ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ హెల్త్ కేర్ సంస్థ అయినటువంటి అపోలో నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మొత్తం మనకి ఫిఫ్టీ ప్లస్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. తెలుగు లాంగ్వేజ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. సో హైదరాబాద్లో ఎవరైతే జాబ్స్ కోసం చూస్తున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. సో మొత్తం మనకి జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి ఫార్మసిస్ట్ అలాగే ఫార్మసీ అసిస్టెంట్గా జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి డిస్టిక్కి సంబంధించి కూడా మనకి జాబ్ ఓపెనింగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మనకి బేసిక్గా మెడిసిన్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలి. రీడింగ్ ప్రిస్క్రిప్షన్స్ మీద కూడా మనకైతే కొద్దిగా అవగాహన అయితే ఉండి ఉండాలి. సో మెడికల్కి సంబంధించినటువంటి వాటి మీద మనకైతే అవైలబుల్ అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. సో బేసిక్ సిస్టమ్ నాలెడ్జ్ ఉండి ఉండాలి. అలాగే అండ్ మెడికల్ బిల్లింగ్కి సంబంధించి కూడా మనకైతే కొద్దిగా అవగాహన అయితే ఉండి ఉండాలి. సో ఎవరు ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అంటే ఎవరైతే డీ ఫార్మా చేసినా లేదా బీ ఫార్మా చేసినా, ఎం ఫార్మా చేసినా, ఎస్ఎస్సి లేదా ఇంటర్ చేసినా కూడా ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. సో ఎడ్యుకేషన్ని బేస్ చేసుకొని సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెషర్స్ అయినా లేదా ఫార్మసీకి రీటైల్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ట్రాన్స్పోర్ట్ బెనిఫిట్స్, అలాగే మంచి ఇన్సెంటివ్స్, అలాగే వీక్కి మనకు ఒక వన్ హాలిడే, అలాగే పిఎఫ్, అలాగే ఈఎస్ఐ, అలాగే మంత్లీ ఇన్సెంటివ్స్, అలాగే యాన్యువల్ బోనస్, యాన్యువల్ ఇంక్రిమెంట్తో పాటు ఫ్రీ హాస్టల్ accommodation కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా మీరు హెచ్ఆర్ రిక్రూటర్తో కమ్యూనికేట్ అవ్వడానికి హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా నేరుగా మీరు హెచ్ఆర్ రిక్రూటర్తో అయితే కమ్యూనికేట్ అయితే అవ్వచ్చు. అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.